హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అక్కడ అమ్మ కనబడుతుందా? సూదిమాను గుండు అయితే ఎక్కింది. కొమురవెల్లి మల్లన్న స్వామి అనుగ్రహం అయితే అమ్మకు ఉన్నది. దిగుతుంది మళ్ళా. కనబడుతున్నారా? అగో అక్కడ మా ఆయన అయితే కూర్చున్నాడు. హాయ్ చెప్పు. అగో పిల్లలైతే అటు ఫోటోలు దిగుతారు. సుతిమాను గుండు ఇక్కడ కొత్తగా నిర్మాణం అవుతుంది ఫ్రెండ్స్. పైకి ఎక్కింది.
ఓయ్ అమ్మా,
దేవుడు మల్లన్న దేవుడు ఉండుగా, మల్లన్న దేవుడు ఉండు కాబట్టి ఏం కాదు.
ఏయ్ అమ్మా, గట్టిది.
ఎవరు వచ్చారు? ఏంద్రా గిట్టైనా పార మూడుతారా? నేను ఏమైనా పట్టినా అనుకున్నా, ఆడికి చూస్తే ఏంది అసలు ఏం లేవు, ఆడ సీకులు లేవు, ఏం లేవు.
మళ్ళా అమ్మ ఎక్కుడు టక్కున ఎక్కింది, దిగుడు టక్కునే దిగింది. బాయ్ ఫ్రెండ్స్. కనబడుతుంది కదా ఫ్రెండ్స్ సుతిమానుగుండు. ఒక అమ్మ అయితే ఎక్కి దిగింది. ఆ దేవుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఎక్కి దిగింది. మేమైతే అందాక ఎక్కలేక ఎప్పుడు ప్రయత్నించలే. ఆ మల్లన్న ఆశలు ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బాయ్.